కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో మనం భయపడాల్సినటువంటి అవసరం లేదు. భయపడితే భయపడితే వాడు భయపడాలి, ఎందుకంటే స్థానిక సంస్థలు ముందరున్నాయి కాబట్టి వాడు భయపడాలి. వాళ్ళ ఎస్పీని ఇక్కడనే పెట్టుకున్నాడు యోగేష్ గౌతమ్ను. ఆ ఎస్పీని పెట్టి ఇదంతా నాటకం ఆడిస్తున్నాడు ముఖ్యమంత్రి. మరి ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు తేల్చుకుంటారు. మనం కూడా పబ్లిక్ ప్లేస్లోనే ప్రజెంట్ బహిరంగంగానే పోరాటం ద్వారానే తేల్చుకుందాము. మరి ఎమ్మెల్యే కడియం వాకిటి శ్రీహరి ఆయన సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు, మనకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నాడు. ఆయన చాలా సీరియస్గా మిగతా ఆ ఎమ్మెల్యే కంటే ఇంకా ఒక ఆకు ఎక్కువనే చదివి ఈ పోరాటాన్ని పోవద్దనేటటువంటి ఆశతో ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయన ఆశలు అడియాసలు అయ్యేటట్టుగా మన పోరాట కార్యక్రమాలు చేసుకుందాము. తప్పకుండా ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళంతా ఎవరో వస్తారో లేదో నాకు తెలియదు, కానీ మనం ఇక్కడ వచ్చినటువంటి 30 మందికి మాత్రము ఈరోజు ఒక ప్రతిజ్ఞ పూనుదాము, మనం ఒక ఓత్ తీసుకుందాము. మేమైతే ఈ చిత్తనూరు ఇథనాల్ కంపెనీ వ్యతిరేక పోరాటంలో మేము నిలబడతాము, మాతో పాటు ఒకరిని లేదా ఇద్దరిని మేము చైతన్యం చేస్తాము, తీసుకొస్తాం అనేటటువంటి ఒక నమ్మకాన్ని మీరు పెట్టుకోండి. అట్లా మనం 30 మందితో ఈరోజు ఒక పోరాటాన్ని ఇక్కడి నుంచే మనం స్టార్ట్ చేసినాము. దానికి ఈరోజు మహబూబ్నగర్ జిల్లాను కేంద్రంగా చేద్దాము. ఇక్కడ పెద్దదనవాడ, తర్వాత హిందూపూరు, తర్వాత చిత్తనూరు ఇథనాల్ కంపెనీ, మూడే కాకుండా ఈ రౌడీ షీట్ల విషయం కానీ, తర్వాత ఇక్కడ నీళ్ల విషయం ఇప్పుడే ఇంతకుముందు అన్నాడు పాలమూరు వనరులకు సంబంధించి మహబూబ్నగర్కు ద్రోహం జరుగుతున్నది. కాబట్టి మహబూబ్నగర్ జిల్లా కేంద్రాన్ని మనం పోరాట కేంద్రంగా మలిచి మహబూబ్నగర్ జిల్లా యొక్క సత్తా ఏందో, పోరాటాల సత్తా ఏందో మళ్ళీ మనమంతా చూపించాల్సినటువంటి అవసరం ఉందని.